Breaking news, Secunderabad corporation కోసం Secunderabad సాధన పేరుతో బీఆర్ఎస్ పార్టీ నిరసనకు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఈ నిరసన కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ముఖ్యంగా వీరి నిరసనకు ఎలాంటి అనుమతులు లేవని బీఆర్ఎస్ భవన్లోనే పోలీసులు అయితే పెద్ద ఎత్తున మోహరి మోహరించారు. దాని ద్వారా అక్కడున్న మంత్రి, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్, అలాగే శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే మాజీ మంత్రి కేటీఆర్ గారిని అక్కడే నిర్బంధించినట్టు తెలుస్తా ఉన్నది. ఇక దీంతో ఇప్పుడు Secunderabad లో కూడా కాస్త ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొన్నట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద Secunderabad కార్పొరేషన్ కోసం ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. Secunderabad మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ వ్యాపారులు, కార్మిక సంఘాలు శనివారం భారీ ర్యాలీ చేపట్టారు. Secunderabad రైల్వే స్టేషన్ నుంచి ఎంజీ రోడ్డులోని మహాత్మా గాంధీ విగ్రహం వరకు ఈ ర్యాలీ నిర్వహించనున్నారు. అయితే ఆందోళనలో భాగంగా Secunderabad రైల్వే స్టేషన్ ప్రాంతంలో తీవ్రమైన ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలో పలువురు ఆందోళనకారులు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో మహిళలు ర్యాలీ చేస్తూ నిరసనకు దిగారు. వీరిని అడ్డుకునే క్రమంలో ఓ కానిస్టేబుల్ కూడా గాయమైనట్టు తెలుస్తా ఉన్నది. అయితే తాము శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే పోలీసులు అడ్డుకోవడం సరికాదని ఆందోళనకారులు అయితే వాపోతా ఉన్నారు. తమ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకపోతే ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నారు. అలాగే Secunderabad సాధన పేరుతో శనివారం భారీ ర్యాలీకి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. Secunderabad రైల్వే స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టాలని మాజీ మంత్రులు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ముందుగా నిర్ణయించారు. అయితే దీనికి అనుమతి లేదు అన్నట్టు పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. అయితే Secunderabad మున్సిపల్ కార్పొరేషన్ కోసం కోర్టుకు వెళ్ళి అనుమతులు తీసుకొని ఫిబ్రవరి మొదటి వారంలో మళ్ళీ నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పేసి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అలాగే కేటీఆర్ అయితే పేర్కొన్నారు. మొత్తం మీద తెలంగాణ భవన్లో ఇప్పుడు వీరందరినీ నిర్బంధించడంతో అక్కడ పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించే మోహరింప అంటే మోహరింపయ్యారు. అక్కడ మొత్తం మీద ఈ Secunderabad సాధన విషయంలో బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ తీసుకోబోతుందని, దీన్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు Secunderabad కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అప్పటిదాకా ఈ ఉద్యమాన్ని తగ్గదు, ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ నేపథ్యంలో కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ అయితే చెప్తా ఉన్నారు.
అప్లై చేసేది ఐదు.
మొత్తం మీద పోలీసులు అయితే వారిని అక్కడే నిర్బంధించారు. ఇక అడుగు ముందుకు వేస్తే వారిని అరెస్టు చేసే పరిస్థితి కూడా ఉంటుందని ముందే గ్రహించి ఇక ఫిబ్రవరిలో ఈ కార్యక్రమాన్ని కోర్టు అనుమతులతో పూర్తిగా చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారు ఆలోచనలను తిప్పి కొడతామని చెప్పేసి కేటీఆర్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. అయితే గతంలో కేటీఆర్ గారు అంటే కేసీఆర్ గారు చాలా విజనరీగా గతంలో చేసిన కార్యక్రమాలు అన్నింటినీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి కేటీఆర్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. అయితే గతంలో పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు చేశామని, ఆ తర్వాత నాలుగు జోన్లు ఉన్నదాన్ని ఆరు జోన్లు చేశామని, వీటన్నిటినీ పరిపాలన సులభతరం చేయడం కోసము పరి పరిపాలనను చాలా ఈజీ చేయడం కోసమే ముందు చూపుతూ కేసీఆర్ గారు అవన్నీ చేస్తూ ఉంటే కేటీఆర్ అంటే కేసీఆర్ అవన్నీ చేస్తూ ఉంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాత్రం ఒక తుగ్లక్ లాంటి పరిపాలనలు తీసుకొస్తా ఉన్నారని చెప్పేసి ఆయన అయితే తీవ్రమైన వ్యతిరేకత చూపిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ రోజైతే ఈ నిరసన కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ స్వచ్ఛందంగా విరమించుకుంది. ఇక కోర్టు అనుమతులతో ఫిబ్రవరిలో చేస్తామంటున్నారు. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మాజీ మంత్రులు వస్తున్నారని Secunderabad లో తెలియడంతో Secunderabad ఆ కార్మికులు కావచ్చు, అక్కడున్న షాపు యజమానులు కావచ్చు, వారంతా రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే పరిస్థితులు అదుపులో ఉన్నాయని పోలీసులు చెప్తా ఉన్నారు. చూడాలి మరి ఇది సాయంత్రానికి ఇంకా ఉద్రిక్తమైన పరిస్థితికి దారితీస్తుందా లేదంటే ఇక్కడితో సద్దుమణుగుతుందా అని.
రాత్రి పది గంటల నలభై నిమిషాలకు మీరు రిజెక్షన్ రిజెక్షన్ అని చెప్పి మేము అప్లై చేసింది ఐదు రోజుల కింద. ఒకవేళ మీరు నిన్ననో మొన్ననో రిజెక్షన్ చేస్తే మేము కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుంటుంటే, ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడన్నా పోతేనేమో అందరిని అరెస్ట్ చేస్తుర్రు ప్రతిపక్ష పార్టీలని. వాళ్ళేమో ఇష్టానుసారం ర్యాలీలు చేసుకోవచ్చు. సెక్రటరేట్ రిస్ట్రిక్టెడ్ ఏరియా, సెక్రటరేట్ ముంగట కూడా ముఖ్యమంత్రి గారు పా పాదయాత్రలు చేసుకోవచ్చు. కానీ ప్రజాస్వామ్యం లోపల మాకు హక్కు లేనట్టు, మా అస్తిత్వం, మా Secunderabad ప్రజలు రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మా ప్రాంతాన్ని, మా ప్రాంతం పేరు లేకుండా మా అస్తిత్వం మీద దెబ్బ కొట్టినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా మేము నిరసన చెప్పేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మీరు చూస్తే ఒక కర్ఫ్యూని తలపించే విధంగా కొన్ని వేలాది మంది పోలీసులు పెట్టి ఎక్కడదక్కడ అరెస్టుల పర్వం కొనసాగించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా మళ్ళా ఫస్ట్ వీక్లో కోర్టుకు పోతాం, న్యాయపరంగా పర్మిషన్ తీసుకొని మళ్ళీ ర్యాలీ కంటిన్యూ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.